ఏమండి ఏమండి భోజనం రెండు వడ్డించేస్తాను.
ఆ, ఏంటి ఏంటి పోయినా రాడాడు బాబు, ఆగితే రెడీగా ఉంటేనే.
ఆకు దగ్గర రెడీగా ఉన్నారా?
ఆ, ఏంటి ఇవన్నీ ఏర్పాట్లు, ఏంటి హడావుడి ఏంటి, నాకేం అర్థం అవట్లేదు.
ఇవాళ విజయదశమా, మన రోజు పుట్టినరోజా?
అవును, ఇప్పుడు మీ రోజు పుట్టినరోజు కాబట్టి దర్శనం పెట్టా.
కాదండి, మన పెళ్లి రోజు కూడా కదా.
ఓహో, మన పెళ్లి రోజు తర్వాత అంటే మా
మన పెద్దవాళ్ళం కదా, అందుకు మన తర్వాత.
పెద్దవాళ్ళ నీకు తినాలంటావా?
అలా కాదండి, మూడిట్లకి సరిపడన్నీ చేసేసాను.
మూడు కలిపి నాకు నాకు పెట్టుతున్నావు అనమాట. నా గురించి కాదు.
అవి ఏమిటో తెలుసా చెప్పాలా?
ఏంటి చెప్పు, ఇవన్నీ ఏంటి నాకు అర్థం అవట్లేదు, చాలా ఉన్నాయి.
అది మామిడికాయ పులిహోర అండి.
మామిడికాయ పులిహోర, ఆహా,
ఇవాళ మామిడికాయ పులిహోర చేశాను.
ఓకే,
ఏ దాని పక్కదేమో పరవన్నం అండి.
ఓహో,
ఇవాళ అమ్మవారికి రాజరాజేశ్వరి కదా, పరవన్నం అండి.
ఆ,
మామూలుగా అది అన్నం, ముద్దపప్పు, చింతకాయ, వామన చింతకాయలు తెచ్చుకున్నారు కదా మీరు.
ఓహో, ఆహా, అదేలే తెచ్చానులే.
వామన చింతకాయను కొబ్బరికాయ పచ్చడి, అది బెండకాయ ఫ్రై, ఏ అదేమో చట్నీ, ఉల్లి చట్నీ.
ఆ, ఆ, ఓకే,
అంటే మీకు పూజ చేసుకున్నాను నేను, తిన్న కదా, మీరు పది రోజుల నుంచి తినలేదు కదా.
అచ్చా, పోన్లే, నేను కూడా మానేస్తా. సరే, నేను కూడా మానేస్తానులే కదా.
అదేమో సమోసా, లడ్డు, ఏ అదేమో బర్ఫీ, ఇదేమో మీకు పాకం కజ్జికాయలు ఇష్టం కదా, పాకం కజ్జికాయ, బొబ్బట్టు, దద్దోజనం, కొద్ది బిర్యానీ చేస్తాను.
ఓహో, ఓ, ఓకే, ఆ, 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 ఆ. వా,
ఏం లేదు, ఉత్తి బంగాళదుంపను ఉల్లిపాయ వేసే చేస్తాను.
బంగాళదుంప చేసావా? ఆహా, ఇవన్నీ కలిపి తినేయాలన్నమాట ఇప్పుడు నేను.
మరి తినాలి కదండి, పండగ భోజనం అంటే ఎలా ఉండాలి?
అవునులే, మూడు పండగలుగా తినక చేస్తానేంటి, తినాలి, తినకపోతే ఊరుకోకే.
తినాలి కదా. మరేంటి,
సరే, మరి ఏంటి చెప్పు. అయినా ఎందుకు బాబు ఇవన్నీ, ఎందుకు ఇవన్నీ శ్రమపడి చేయడం, నాకేం నచ్చలేదు. హాయిగా గేల్ రెస్టారెంట్, బెయిల్ రెస్టారెంట్, రెస్టారెంట్ ఉంది కదా, ఆ రెస్టారెంట్కి వెళ్తే వాడిలా రైల్లో చక్కర్లు కొడుతూ వచ్చేస్తుంది మన దగ్గరికి. ఏది కావాలి
రైల్లో చక్కర్లు కొట్టేది కావాలా మీకు?
రైలు కాదు, రైలు పెట్టి మీద ఈ పదార్థాలన్నీ మన టేబుల్ దగ్గర నడుచుకుంటే చకచకా వస్తాయి.
అది కావాలా?
అలా తింది కదా, ఎందుకు బాబు ఇవన్నీ శ్రమపడి చేశావు?
అయ్యో అదేటండి, ఇంట్లో వండి పెట్టింది బాగుంటుంది కదండి, నా చేత్తో వండి పెట్టుకుంటే తృప్తి.
అని నీ చేయి బాగుండదు. సర్లే, చేయి బాగుండదు, సరే ఈసారికిలే కానీ మళ్ళీ పండగ అప్పడానికి కనీసం అలాంటి అవకాశం చూద్దాంలే.
మళ్ళీ పండగకి హోటల్లో తింటారా? తప్పు తప్పు, గాయత్రి మెడలో ఉంది, అలా హోటల్కి వెళ్ళకూడదు పండగ పూటాను.
ఆ, సరేలే, సరే, అక్కడ తిన్నట్టుగా బాగా ఇక్కడ తింటానులే.
రైలు వచ్చింది, రైల్లో ఇవన్నీ వచ్చాయని చెప్పి తింటారా?
అంతే మరి, అలా ఉంటుంది.
చాలా గొప్పవారండి మీరు.
మొత్తం ఇమేజ్లోకి వెళ్ళి తింటా.
అవునా?
ఆ, ఆ.
ఓహో, ఇంకేంటి అలా అయితేను?
చాలు చాలు చాలు,
మరి ఏంటి వాళ్ళ పెళ్లి రోజు స్పెషల్ ఎక్కడ తీసుకెళ్తారు?
ఇప్పుడైనా ఎక్కడికి తీసుకెళ్ళకూడదన్నా మరి.
హోటల్కి వద్దన్నా నేను, అంతే.
సరే, హోటల్కి వద్దా పోతే పని చేద్దాంలే.
ఆ.
ఊళ్ళో వెంకటేశ్వర టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది. అలాగే ఇప్పుడు అంతా కూడా విజయదశమి సందర్భంగా చాలా వాసవి కన్యకా పరమేశ్వరి కూడా ఉంది. అన్ని అమ్మవారి క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఇవాళ గాంధీజీ తోటి, లాల్ బహదూర్ శాస్త్రి ఒకటి.
ఉమ్. అవునా?
ఆ, ఇవాళ గాంధీ గారి యొక్క పార్క్, థీమ్ పార్క్ లో ఇవాళ గాంధీ గారి విగ్రహావిష్కరణ జరిగింది. అందుకని అక్కడ స్వాతంత్ర సమరయోధులు అంతా అక్కడ ఒక పార్క్ లో చేరి ఉన్నారు.
అవునా? ఉమ్.
వాళ్ళందరినీ సందర్శించి ఏర్పాటు చేస్తానులే.
తినండి, కంచాలు డమడమలాడుతున్నాయి, ఆకలేస్తున్నట్టుంది.
ఏ వాళ్ళందరి పేర్లు చెప్తారు, కంగారు వస్తుంది నీకు.
కంచాలు డమడమలాడుతున్నాయి. అదిగో పరిచయం పెట్టడానికి చెంబెట్టాను అక్కడ.
ఓ కంత. అవునవునవును, సర్లే పెడతాను.
మర్చిపోతారు ఈ గోళ్ళ, మళ్ళీ పరిచయం పెట్టడం మర్చిపోతారు.
అదే మర్చిపోను మర్చిపోనమ్మా మర్చిపోనమ్మా మర్చిపోనమ్మా.
మర్చిపో కర్ణాకి పెట్టేస్తానండి.
అలా నాయనా నువ్వు తిన్నట్టే నేను తింటే.
నేను పెట్టాను, మీరు మీరు పెట్టుకోవాలి కదా. ఆ, మరి అదే మా మాట పడకుండా జాగ్రత్తగా నెమ్మదిగా తినండి. అన్నపూర్ణ.